శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శంకరుడు కృష్ణుని స్తుతించుట. కృష్ణ కృష్ణ జగన్నాథ జానే త్వాం పురుషోత్తమం పరేశం పరమాత్మానమనాదినిధనం హరిం. దేవతిర్యజ్మనుష్యేషు శరీరగ్రహణాత్మిక లీలేయం సర్వభూతస్య తవ చేష్టోపలక్షణ. తత్ప్రసీదాభయం దత్తం బాణస్యాస్య మయా ప్రభో తత్త్వయా నానృతం కార్యం యన్మయా వ్యాహృతం వచః. అస్మత్సంశ్రయదృప్తో అయం నాపరాధీతవావ్యయ మయా దత్తవరో దైత్యాస్తతస్తాం క్షమయామ్యహం. శ్రీ పరాశర ఉవాచ. ఇత్యుక్తః ప్రాహ గోవిందః శూలపాణిముమాపతిం ప్రసన్నవదనో భూత్వా గతామర్షో అసురం ప్రతి. యుష్మద్దత్తవరో బాణో జీవతామేష శంకర త్వద్వాక్యగౌరవాద్దే తన్మయా చక్రం నివర్తితం. త్వయాయభయం దత్తం దత్తమఖిలం మయా మత్తో విభిన్నమాత్మానం ద్రష్టుమర్హసి శంకర. యోహం సత్వం జగచ్ఛేదం సదేవాసురమానుషం మత్తో నాన్యదశేషం యత్తత్వం జ్ఞాతుమిహార్హసి. అవిద్యామోహితాత్మానః పురుషా భిన్నదర్శినః వదంతి భేదం పశ్యంతి చావయోరంతరం హర. ప్రసన్నో అహం గమిష్యామి త్వం గచ్చ వృషభధ్వజ ఇత్యుక్త్వా ప్రయయౌ కృష్ణః ప్రద్యుమ్నో యత్ర తిష్టతి. దర్భంతఫణినోని సుర్గరుడానిలతపోధితాః. తతో అనిరుద్ధమారోప్య సపత్నీకం గరుత్మతి అజగ్ముర్ద్వారకాం రామ కాష్ణిన్ దామోదరాః పురీం. పుత్రపౌత్రైః పరివృత్తస్తత్ర రేమే జనార్దనః. దేవీభిः సతతం విప్రా భూభారతరణేచ్ఛయా. కృష్ణ కృష్ణ జగన్నాథ, నిన్ను నేను పురుషోత్తముడు, పరమేశుడు, పరమాత్మ, అనాది నిధనుడు హరివి అని ఎరుగుదును. సర్వమును తానయ్యు దేవ పశుపక్షి మనుషులందరూ లీలా విలాసముగా రూపొంది అవతరించుట ఇది నీకు ఉపలక్షణము. అందుకే ప్రసన్నుడవు కమ్ము. ఈ బాణునికి నే అభయమిచ్చి ఉన్నాను. ఆ నా మాట నీవు అబద్ధం చేయతగదు. నా అండగొని వీడు పొగరెక్కినాడు, అపరాధం చేయకుండా వలసింది చేసినాడు, నాచే వరమొందినాడు. కావున వీని నేను క్షమించుచున్నాను అని విని గోవిందుడు ప్రసన్నముఖుడై బాణుని ఎడ కోపము మాని శూలపానికి ఉమాపతి ఇట్లనెను: వీడు నీచే వరము వడిసిన వాడు కావున బ్రతుకుగాక. నీ మాట ఎడ గౌరవమున ఈ చక్రమును ఉపసంహరించెదను. నీవు వరమిచ్చుట అన్న నేను ఇచ్చుటయే. నన్ను నీకంటే అన్యునిగా కనవలదు. సదేవాసురమానుషమైన ఈ జగం నాకంటే వేరు కాదు. నీవును అట్లే తెలియము. అవిద్యామోహితులైన వారు భిన్న దృష్టులై మన ఇద్దరును భేదము చేసి పలుకుదురు. మన యందు భేదము గాంతురు. నేను ప్రసన్నుడనైతిని ఏగుచున్నాను, నీవును చనుము అని పలికి కృష్ణుడు ప్రద్యుమ్న కుమారుడున్న తావుకేగెను.
అతని బంధించిన పాములు గరుత్మంతుని గాలి తగిలిన మాత్రమున విరిసి చచ్చిపడిపోయినవి. అవ్వల బలరామకృష్ణ ప్రద్యుమ్నులు అనిరుద్ధుని సపత్నీకముగా రథం ఎక్కించుకొని ద్వారకానగరమునకు ఏతించి వివాహ వైభవం గావించెను. అక్కడ జనార్దనుడు కొడుకులతో మనుమలతో కూడుకొని రుక్మిణి సత్యభామ మొదలుగా గల దేవీ సముదాయములతో భూభారమును అవతరింపచేయు తలంపున ఆ ద్వారక యందు సుఖముగా ఉండెను. పౌండ్రక వాసుదేవ వధ. మైత్రేయుడు ఇట్లనియెను: శౌరి మానుషమూర్తి అద్భుతమైన మహాకార్యములు ఎన్నో కావించెను. లీలామాత్రముగా ఇంద్రుని, పరమేశ్వరుని, దేవతలను మరి పెక్కుమందిని జయించెను. దేవతలు చేసిన చేష్టలను ఇంకేమి ఏమియు వమ్మొనరించే ఆయా లీలలను ఇంకనూ విన ముచ్చట అగుచున్నది. కావున ఓ మహానుభావ, వారిని ఆనతిమ్ము అనగా శ్రీ పరాశరులు ఇట్లనిరి: కృష్ణుడు నరావతారమెత్తి కాశీనగరమును కాల్చెను. ఆ కథ తెలిపెదను వినుము. అజ్ఞానమోహితులగు జనులు నీవు వాసుదేవుడవనే భువిలో అవతరించినావు అన పౌండ్రకుడు పుండ్రదేశ ప్రభువు వాసుదేవుడు అను నేను ఇలపై అవతరించితినని జన్మాంతర స్మృతి కోల్పోయిన ఆ పౌండ్రకుడు విష్ణు చిహ్నములన్నీ చేయించుకుని కృష్ణునికి ప్రతిగా వాణ్ణి ధరించెను. అంతేకాక మహాత్ముడగు కృష్ణుని దగ్గరికి, ఓ మూఢ, నీవు బ్రతకతలుతువేని విష్ణుని గుర్తులు చక్రాది చిహ్నములు విడిచి వాసుదేవుడు అను నా పేరును వదిలి నా కడకు వచ్చి వ్రాలుము అని ఒక దూతను పంపెను. ఇది విని హరి దూతను గని అల్లన నవ్వి, నీ చిహ్నమును చక్రమును నీపై విసరబోచున్నానని పౌండ్రకునికి చెప్పుము. నీ మాటలోని భావం తెలిసినది. ఏది చేయదగునో దాన్ని చేయుము. ఆయా చిహ్నములు వేషం వేసుకొనియే నీ పురమునకేతెంతును. నిజ చిహ్నం చక్రమును వదలెదను, సంశయం లేదు. రమ్మని నన్ను ఆజ్ఞాపూర్వకంగా అన్న నీ మాటను రేపే నీకు అప్పగించెదను, నిమిషమాగను. ఓ రాజా, నీ వల్ల భయం ఏమాత్రమూ లేకుండుగాక. ఇదే వచ్చి నిన్ను శరణుజొచ్చెదనని తెలుపుము అని దూతను పంపి హరి తలించినంత అరుదించిన గరుత్మంతుని పైనెక్కి పౌండ్రక నగరమునకు వెళ్ళెను. కాశీపతి హరి యుద్ధ ప్రయత్న వార్త విని సర్వసైన్యంతో స్వామిపైకి మడమలను తొక్కుకొని వచ్చెను. వానితో కూడి పౌండ్రకుడు వాసుదేవునికి ఎదురు నడిచెను. చక్కని అరదమున ఉన్న వాణ్ణి దూరం నుండి చూచెను. చేత చక్రము, గద, శాంగము, పద్మములను పూని వనమాలలు ధరించి కిరీట కుండలములు దాల్చి గరుడ చిహ్నితమైన జెండాతోడి వామ వక్షస్థలం నందు శ్రీవత్స చిహ్నమును రచించుకున్న వాణ్ణి నానా రత్నాలంకృతుడై పీతాంబరధారి అగు వాణ్ణి చూచి భావగంభీరముగా నవ్వెను. నానావిధ ఆయుధశాలి అయిన వానితో తీవ్ర యుద్ధమును గావించెను. సాంగధనుర్విముక్త శరజాలముల గదా చక్ర విపాతములను క్షణములో వాని సేనలను కూల్చెను. కాశీరాజు సైన్యమును కూల్చి జనార్దనుడు తన చిహ్నాలను చేయించి పెట్టుకొని వచ్చిన మూర్ఖుని పౌండ్రకుని చూచి ఇట్లనెను: పౌండ్రక, దూతముఖమున నన్ను గూర్చి నీ సాంగచక్ర గదాది చిహ్నములు వదులుమన్న నీ మాట అక్షరాలా పాటించెదను. ఇదిగో చక్రం వదిలితిని, ఇదిగో గదను వీడితిని, ఇదిగో గరుత్మంతుని కూడా వదులుచున్నాను. నీ ధ్వజంపై ఎక్కుగాక అని పలికి వదిలిన చక్రాయుధములచే వాడు చీల్చబడెను.
గదచే దెబ్బకు కూల్చబడెను. గరుడునిచే ధ్వజం విరిగిపడెను. ఆవల లోకం హాహాకారమొనరింప కాశీరాజు మిత్రునిపై మక్కువతో వాసుదేవునితో పోరెను. సారంగ ధనుర్విముక్త బాణమును చేకొట్టి లోకం విరగబడ వాని కాశీపురిలో పడినట్లు విసిరివేచెను. సౌరి పౌండ్రకుని కాశీరేణిని సపరివారంగా చంపి తిరిగి ద్వారవతి చేరి స్వర్గధామమందట్లు తాను క్రీడించెను. ఓం శాంతి శాంతి శాంతి.